Hi friends, welcome back to my YouTube channel. అందరు ఎట్లురో, మీరు ఎట్లురో కింద కామెంట్ వేసుకోరి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి మెహందీ డబ్బా తెచ్చుకోవాలి. సో వెళ్ళేసి వచ్చిన ఆల్రెడీ. మామూలుగా ఇంటికి వెళ్ళేది మాత్రమే వీడియో తీశాను. మెహందీ డబ్బా అయితే తెచ్చుకున్నాను. తెచ్చుకొని ఇప్పుడు నెక్స్ట్ ఏం వీడియో చేద్దాం, ఏం వీడియో చేద్దాం అని ఆలోచిస్తూ ఉంటే నా hair care routine చూపిద్దామని అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే మీకు నా hair care routine చూపిద్దామని అనుకుంటున్నాను. అంటే నేను 2 డేస్కి ఒకసారి ఇది యూస్ చేస్తానండి. అదేందో మీకు కూడా తెలిసే ఉంటుంది, చాలామందికి తెలుసు అనుకుంటా ఆల్మోస్ట్. బట్ నేను ఏం వాడతానో అదే చూపిస్తానండి మీకు. నేను వాడనివి అస్సలే చూపించను. సో ఇప్పుడు ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's go to video. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి కొని మెహందీ డబ్బా తెచ్చుకున్నాను. ఇగో ఇదే ఆ మెహందీ నీత. ఇది నాకు చాలా ఫేవరెట్ అయిపోయిందండి. అంటే ముందు మేము కరాచీ వాడుతుంటేమే, కానీ అది ఆటోమేటిక్గా దానికి వాంతింగ్ వచ్చేస్తుంది. సో అందుకనే మేము అది వాడడం మానేసి ఈ నీత వాడుతున్నాము. ఇది అయితే చాలా బాగుందండి, నాకైతే చాలా నచ్చింది. ఇది మామూలుగా నేను షాప్లో కొన్న డబ్బా, మెహందీ డబ్బా. నాకు చాలా ఇష్టం నీత. ఒకవేళ మీరు కూడా వేసుకోవాలని అనుకుంటారు కదండి, అప్పుడు పండుగలకు పబ్బాలకు వేసుకుంటారు కదా, అప్పుడు నీత కొనుక్కోండి. కొన్ని దగ్గర దొరుకుతాయి, కొన్ని దగ్గర దొరకాయి. కానీ నీత మెహందీ అయితే బాగుంటుంది. సో నీత మెహందీ అయితే కొనుక్కోర్రి. నాకైతే ఈ మెహందీ అయితే చాలా ఇష్టం. మీకు నచ్చితేనే కొనుక్కోండి, నచ్చకపోతే మీ ఇష్టం, స్కిప్ చేసేయండి, ఓకేనా? నాకైతే ఇది ఇష్టం కాబట్టి నేను జస్ట్ చెప్పాను అంతే. ఓకే, ఇప్పుడు మనం వ్లాగ్లోకి వెళ్ళిపోదాం.
ఇక్కడైతే ఆనియన్స్ కట్ చేయడం స్టార్ట్ చేసేసిన. అసలు నాకు ఈ టిప్ ఎలా తెలుసు అంటే, నేను మా తాత వాళ్ళ ఇంటికి మ్యారేజ్ కానప్పుడు వెళ్ళాను. అయితే వాళ్ళ కూతుర్లు బాగా స్కిన్ హెయిర్ అంతా మెయింటైన్ చేస్తుండే. అయితే మెయింటైన్ చేస్తే నాకు కూడా చెప్పొచ్చు కదా ఏదన్నా టిప్ అంటే, ఇక్కడ hair గురించి చెప్పారు. సో నేను అప్పటి నుంచి ట్రై చేయలేదు. బట్ నాకు ఎప్పుడంటే హెయిర్ ఫాల్ అయితే ఎప్పుడైతే చాలా రాలిపోతుందో అప్పటి నుంచి ట్రై చేసిన. అప్పుడు హెయిర్ ఫాల్ కూడా అంతా కామ్ అయిపోయింది. తర్వాత జుట్టు పెరగడం స్టార్ట్ అయింది. తర్వాత కొంచెం ఇక్కడ బ్యూటిషియన్ జాయిన్ అయిన తర్వాత మొత్తం పెరిగినాయి, బట్ కొంచెం పల్చగా ఉన్నాయి అన్నట్టు. ఇక మా ఫ్రెండ్స్ హెయిర్ ప్రాక్టీస్ ఉంటుంది కదండి, అందువలన కట్ చేశారు. నాకు కూడా కట్ చేసినప్పుడు బాగానే ఉంది. తర్వాత నుంచి ఇక మీకు చూపించాను కదా ఫ్రెండ్స్, లెంత్ పెరిగింది అంతవరకు. కానీ ఇది మాత్రం చాలా యూజ్ అవుతుందండి. ప్లీజ్ నేను అబద్ధం చెప్తున్నా అని అనుకోకండి, ఇది 100% నిజం అండి. 100% నిజం కాబట్టే నేను చెప్తున్నా, అబద్ధం అయ్యేటి నేను మాత్రం అసలు చెప్పను. నాకైతే చాలా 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 వర్క్ అయింది. మీరు కూడా ట్రై చేయండి ప్లీజ్.
ఉల్లిగడ్డలు కోసినప్పుడల్లా ఇట్లనే ఏడుపు వస్తుంది ఫ్రెండ్స్.
ఏం చేస్తాం, తప్పదు, ఆడవాళ్ళంటే అంతే. అమ్మో, ఓవర్ యాక్టింగ్ అవుతుంది కదా. నెక్స్ట్ ప్రాసెస్, మిక్సీ తీసుకొని ఉల్లిగడ్డలను మిక్సీ పట్టుడు. మీకు చూపిస్తాను రండి. That's it, simple. ఇలా పేస్ట్ కావాలి. ఇలా పేస్ట్ పైన స్విచ్ ఆఫ్. తీసేయడమే. నెక్స్ట్ ఇలాంటి నెట్టర్ చున్నీ ఉంటే మాత్రం బాగుంటుంది, ఎందుకంటే మనం జ్యూస్ ఇందులో వేసి పిండాలి. సో ఈ నెట్టర్ చున్నీ అయితేనే బాగుంటుంది. ఇలా పెట్టేసి ఈ జ్యూస్ అంతా తీసేయాలి. ఇది పేస్ట్ అంతా ఇందులో వేసేసుకోవాలి. ఇలా పేస్ట్ మొత్తం ఇలా వేసిన తర్వాత ఇట్లా పిండాలి. ఇలా జ్యూస్ వస్తుంది కదండి, ఇట్లా పిండాలి.
ఇంత క్వాంటిటీ వచ్చింది. అయ్యో ఉడికిపోతుంది, చూపిస్తా. అయిపోయిందండి ఇదే ప్రాసెస్. ఇప్పుడైతే నేను జ్యూసు హెయిర్కి పెట్టుకుంటాను, ఇప్పుడు మీకు చూపిస్తాను. నాకైతే మొన్న కట్ చేసిరండి, చాలా కట్ చేశారు. అంటే సన్నగా ఉన్నాయని నేనే కట్ చేయమన్నా. తర్వాత ఇన్ని పెరిగినాయండి. మీరు నమ్ముతారో నమ్మరో కానీ ఇన్ని పెరిగినాయి జ్యూస్ పెట్టుకోవడం వల్ల. సో ఇప్పుడు లెంత్ చూసుకోండి, మళ్ళీ కొన్ని రోజులకు లెంత్ చూడండి. ఇప్పుడు ఇంత ఉన్నాయి కదా, మళ్ళీ ఎప్పుడన్నా మీకు హెయిర్ లెంత్ చూపిస్తాను చూడండి. అప్పుడు ఫస్ట్ ఇలా దులుపుకోండి, దులుపుకొని ఇట్లా చక్కగా పాపడ తీయాలి. ఇట్లా స్ట్రైట్గా పాపడ తీసేసుకొని ఇలా జ్యూస్ కొంచెం తీసుకొని ఇలా ఇట్లా ఇట్లా కొంచెం లోపలికి ఇంకేటట్టు చేస్తూ మసాజ్ చేస్తూ ఇలా పెట్టేసుకోవాలి. కానీ కళ్ళు మాత్రం మండుతాయండి, జర చూసుకోండి. ఇదైతే నేను రోజని కాదు, ఒక్కొక్కసారి నాకు హెడ్ఏక్ వచ్చినప్పుడల్లా పెట్టుకుంటాను. ఈ జ్యూస్ నేను నాకు హెడ్ఏక్ వచ్చినప్పుడల్లా పెట్టుకుంటాను. మళ్ళీ ఏంటంటే 2 డేస్ కన్నా 3 డేస్కి ఒకసారి ఈ జ్యూస్ అయితే నేను పెట్టుకుంటానండి. మళ్ళీ మీకు చూపిస్తూనే ఉంటానే ఉంటా, డైలీ లైఫ్లో ఏం జరుగుతుంది అప్పుడు చూపిస్తాను. కానీ ఇలా ఒక సపరేట్గా చేద్దామని చెప్పేసి వీడియో చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే జర పాటించండి. కొంచెం ఇది పెట్టుకోక ఒక 1 మంత్ పైన అయిందండి, ఎందుకంటే కొంచెం సిచ్యువేషన్ బాగాలేకుండే. సో 1 మంత్ పైన నుంచి పెట్టుకోలేను, ఫుల్ హెడ్ఏక్ అండి, బాగా అలవాటు పడిపోయింది నా నెత్తి. అప్పుడైతే డైలీ పెట్టుకునేదాన్ని తెలుసా అండి. అలా డైలీ పెట్టుకోకూడదు, వీక్లీ 2 టైమ్స్ లేదా 3 టైమ్స్ పెట్టుకొని చాలు మీరైతే. నేనైతే ఒక 2-3 డేస్కి ఒకసారి పెట్టుకుంటూనే ఉంటాను, లేదంటే నాకు హెడ్ఏక్ ఫుల్ వస్తుంది.
ఇలా మసాజ్ చేస్తూ చేస్తూ ఇట్లా నేనైతే ఇలానే పెట్టుకుంటాను. మీకు ఎట్లా పెట్టుకోవాలనిపిస్తే అట్లా పెట్టుకోండి, నాకైతే ఇట్లనే అలవాటు. సో ఇలాగైనా పెట్టేసుకుంటా. తర్వాత ఇవి వెనకకి వేసేసి మళ్ళీ ఇట్లా. కళ్ళు అయితే ఫుల్ మండుతాయండి, జర చూసుకోండి మీరు. ఇది మళ్ళీ కొబ్బరి నూనెలో విటమిన్ ఈ గోళీలు ఉంటాయి కదండి, ఆ గోళీలు వేసుకుంటాను. ఆ గోళీలు వేసుకొని పెట్టుకుంటాను. మీరు కూడా అలా ట్రై చేయండి. ఇలా ఒక 5 మినిట్స్ మసాజ్ చేస్తూ ఉండాలి. ఇలా మసాజ్ చేయడం వలన తలకి మొత్తము పట్టేసుకుంటుంది, ఇంకుతుంది మొత్తం. ఇలా మంచిగా ఇంకడం వలన మనకి స్కాల్ప్ మొత్తము పీల్చుకుంటుంది, పీల్చుకొని కొత్త హెయిర్ మొలవడానికి సహాయపడుతుంది. ఇంకా కొంచెం సర్దుంది ఫ్రెండ్స్, అందుకని ఇలా ఫీవర్ అయితే తగ్గింది, ఓన్లీ కొంచెం సర్ది అయింది, ఆ సర్దే ఉంది. గొంతు కూడా నొప్పి అయింది ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఏమైనా చిట్కా తెలిస్తే నాకు చెప్పరా ప్లీజ్, గొంతు నొప్పి పోవడానికి. మా అమ్మ అయితే అప్పుడు నాకు గొంతు నొప్పి అయిందంటే గొల్లం ఉంటుంది కదండి తలుపుది, ఆ గొల్లంతో తుడుస్తుండే. అలా తుడిచిన ఒక రోజు 2 రోజులకు నొప్పి అయితే తక్కువ అవుతుండే. అసలు నేనే షాక్ అయ్యేదాన్ని ఎట్లా తక్కువైందో అని, కానీ బాగానే పనిచేసింది. ఇలా 5 మినిట్స్ మనం మసాజ్ చేసుకొని ఇలా నెత్తి పైకి ముందుకోవాలి. మీ ఇష్టం, మీరైతే షీకా కట్టుకున్నా సరే, లేదంటే క్లిప్ పెట్టేసుకున్నా సరే. నేనైతే ఇలా క్లిప్ పెట్టేసుకుంటా. ఎస్, ఇదే అండి ఇవాళ వీడియో. నా వీడియో మీకు నచ్చితే please like and share and subscribe please. మీ నుంచి సపోర్ట్ నాకు ఎంతగానో కావాలి. నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ కొట్టడం లేదు, ప్లీజ్ లైక్ కొట్టండి. మీరు లైక్ కొట్టడం వల్ల ఇంకా వేరే వాళ్ళకు యూజ్ అవుతుందండి ఈ వీడియో. సారీ, నాకు కొంచెం తెలుగు పోతుందండి అప్పుడప్పుడు. ఈ వీడియో ఇంకా వేరే వాళ్ళకు చూపిస్తుంది. ప్లీజ్ నా వీడియోస్ అయితే లైక్ చేయండి. అండ్ నా నుంచి ఇంకా ఫర్దర్గా మీకు ముందు ముందు మంచి వీడియోస్ వస్తాయి, ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Bye bye.